సో నేను ప్రధానంగా చెప్పదలుచుకుంది, కొంతమంది లైఫ్లో బాగా ముందుకెళ్తారు, సడన్గా వెనక్కి రావడానికి ప్రధాన కారణం అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్థలాలు కొన్నాడు, కార్లు కొన్నాడు, బంగ్లాలు కొన్నాడు, నగలు కొన్నాడు, మంచిగా నేను బాగున్నానే స్టేజ్లో ఇబ్బంది తలని పడుతుంది. నగలు అమ్ముకోవడం, కారు అమ్ముకోవడం, భూములు అమ్ముకోవడం, ఇల్లు అమ్ముకోవడం. సో చాలామందికి డౌట్ ఉంది, ఏ నంబర్ ఉంటే ఇలా అవుతుంది. సో ఇలా అవ్వడానికి కారణం 12వ నంబర్. సో నేను హిందూనే, బట్ నేను అన్ని మతాలని గౌరవిస్తాను. 786 అనేది ఒక పవిత్రమైన మంత్రం ఉంది. బిస్మిల్లా, ఎల్ రహమాన్, ఎల్ రహీం. ఈ 786 తలుపు అతికించుకుంటే అదృష్టం. వెహికల్ నంబర్లో 786 ఉంటే యాక్సిడెంట్స్ కాదు. మన దగ్గర 786 నోటును మనం పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం చూస్తే ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ 786 కూడితే 21. 21 అంటే సీదా భగవాన్, చక్కగా కూర్చున్న దేవుడు అని. ఈ 21కి వ్యతిరేకంగా ఉండేవాడు 12. 12ని సైతాన్ నంబర్ అంటాం. ఈ 12 అంటే ఏమంటే ఒక మనిషిని తీసుకొచ్చి కాళ్ళకు రేసి లాగినాం, ఏమవుతాడు? తలకాయ కిందకి, కాళ్ళు పైకి. సో తలకాయ కింద పెట్టి అన్ని చూస్తాడు, ఏది కంట్రోల్ చేయలేడు. సో 12 ఏమైతుందంటే ఒక స్టేజ్ వరకు, అంటే ఒక మనిషి పేరులో 6 నంబర్లు ఉంటాయి. దీంట్లో 5 నంబర్లు బాగున్నాయి. మొదటి నంబర్ సంపాదన, ఎడ్యుకేషన్, సంపాదన, ఉద్యోగం, కాపురం. సో 5 ఫుల్ఫిల్ చేసేసాడు. 6వ నంబర్ 12 ఉంది అనుకోండి, అది 45కో 50కో స్టార్ట్ అవుతుంది యాక్షన్. ఆ 12 ఏం చేస్తుందంటే ఒక్కసారిగా జీవితాన్ని, అంటే ఎవరికైనా డబ్బులు ఇచ్చున్నాము, షూరిటీలు ఇచ్చున్నాము, ఎక్కడో ఒక ల్యాండ్ కొన్నాము, అది డిస్ప్యూట్లోకి వెళ్ళిపోతుంది. ఆ ల్యాండ్కి మనం డబ్బులు ఏడో తెచ్చి పెడతాం, ఫైట్ చేస్తాం, కోర్టుకి వెళ్తాం, ఇల్లు అమ్మేస్తాం, ప్లాట్ అమ్మేస్తాం, కార్ అమ్మేస్తాం, నగలు కుదవ పెట్టేస్తాం. లాస్ట్గా ఆ ల్యాండ్ మనకు కాకుండా ఇంకోటికి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా 40 కోట్లు, 30 కోట్లు, 20 కోట్లు సున్నా అయిపోతుంది. రీసెంట్గా ఒక ఆయన వచ్చారు, 300 మంది కలిసి ఒక దగ్గర ల్యాండ్ ఒక బిల్డర్కి ఇచ్చారు. వీళ్ళ ల్యాండ్ అంతా తిట్టుకొని బిల్డర్ కాస్ట్ ఇంత, ఇంత కట్టిస్తే ఇంత అని. ఇతని పేరులో 12వ నంబర్ ఉంది. అందరూ ఆయన్ని శ్రీను అంటారు. శ్రీనులో ఒక ఐ, ఒక you. Building అంతా కట్టేశారు, ఇచ్చేశారు. 3 ఇయర్స్ తర్వాత ఏమైందంటే వీళ్ళు బిల్డింగ్ మధ్యలో సెంటర్లో క్రాక్ వచ్చింది స్లాబ్కి. సో బిల్డర్ని పిలిస్తే 299 బిల్డింగ్స్ చక్కగా ఉన్నాయి, నీ ఒక్కడి దాంట్లో వచ్చింది ప్రాబ్లం నీకు, ఒక 5 మందికో 10 మందికో వస్తే నాది బాధ్యత, నీ ఒక్కడికే వచ్చింది నాకు సంబంధం లేని వెళ్ళిపోయినాడు బిల్డర్. నా దగ్గర పరిత్కుంటూ వచ్చాడు. ఆయనకి 51 సంవత్సరాలు. ఆ బిల్డింగ్ ఆయన 3.5 కోటి పెట్టి కట్టించుకున్నాడు. ఆయన సంపాదన అంతా పెట్టేశాడు, land cost plus building cost.
సో ఎవరు కూడా ఆ అసోసియేషన్లో ఎవరు అడిగితే ఎవరు హెల్ప్ చేయడానికి రాలేదు. 299 పోయి రిక్వెస్ట్ చేశాడు, ఇలా ఉంది నా బిల్డింగ్ అని. ఎవరు చేయలేదు. మనం కరెక్షన్ ఇచ్చి లక్కీ స్టోన్స్ ఇచ్చాక ఆ ఇంటికి ఆయన స్పెల్లింగ్ పెట్టుకున్నాడు. కోర్స్ రాసే 14వ రోజు అసోసియేషన్ అందరూ 299 మీటింగ్ పెట్టుకొని మనము తలా 50,000 ఇద్దాము, ఎలా ల్యాండ్ ఉంది ఆయనకి, బిల్డర్ని పిలుద్దాం, బిల్డర్ని తక్కువ రేటు కట్టిమందాం, 50,000 మంది కాదనుకుంటే మనకు 1.5 కోటి వస్తుంది. 300 మంది అంటే 1.5 క్రోర్. బిల్డర్ని ఈ అమౌంట్లోనే కట్టిమందాం, 3 ఫ్లోర్స్. ఆ బిల్డింగ్ మొత్తం కూల్చేసి మళ్ళా వీళ్ళందరూ 50,000 మాకే పెద్ద అమౌంట్ కాదు. ఈ కరెక్షన్ రాసిన తర్వాత వాళ్ళకి ఆలోచన వచ్చింది, ఆయనకి ఇల్లు అయిపోయింది. మళ్ళా ఆయన లేదంటే ఆయన ఆ ఇల్లు కూడా పోయి ఉంటే మళ్ళీ బాడీకి ఇంటికి వెళ్ళి బాడీ కట్టుకుంటూ చాలా అంటే ఆ 3 కోట్ల ఇల్లు కూడా ఆయన 1 కోటి రూపాయలు అప్పు పెట్టి తెచ్చి కట్టాడు. సో చాలామంది ఈ 12 నంబర్ వాళ్ళు, ఈ 12 నంబర్ ఉంటే పేరులో ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. అమ్మ అయితే ఎవరిని ప్రేమించకూడదు, ప్రేమిస్తే మోసపోతారు. పెళ్ళైనాక భర్త భార్యని పక్కన పెట్టుకొని ఇంకో ఆమెతో తిరుగుతుంటాడు. ఈ 12 అంటే విక్టిమ్ అని, బాధితురాలు, hanged man, sacrifice life. So నిన్న మనం కూడా టీవీలో ఒక అమ్మాయి, గౌతమి అని అమ్మాయి, నా భర్త ఇలా హీరో వేరే వాళ్ళతో తిరుగుతున్నాడు, నన్ను పట్టించుకోవట్లే అని బాధపడింది. గౌతమిలో ఇలాంటి నంబర్సే ఉన్నాయి, ఆయన భర్తలో కూడా ఇదే నంబర్స్ ఉన్నాయి. దీనివల్ల ఆయన లైఫ్ కూడా రివర్స్ అవుతుంది. సినిమాల్లో సక్సెస్ అవ్వాలి, సక్సెస్ కాడు, ఆ అమ్మాయి లైఫ్ రివర్స్ అయ్యింది. సో మన పేరులో మంచి నంబర్స్ ఉంటే లైఫ్లో ఏ స్టేజ్లో అయినా కూడా హ్యాపీగా, హెల్తీగా, వెల్తీగా, పీస్ఫుల్. 50 ఏళ్ళప్పుడు మనం కాళ్ళ మీద కాలు వేసుకుని పేపర్ చదవాల్సిన వయసులో మళ్ళా మనము షర్టు ప్యాంటు బల తగిలించుకొని భుజం మీద కోట్ వేసుకొని మళ్ళా యాత్ర డబ్బులు సంపాదన పోవాలంటే కష్టం. జీరో నుంచి స్టార్ట్ అవ్వాలంటే కష్టం. మధ్యలో నుంచి ముందుకు వెళ్ళమంటే వెళ్ళచ్చు, కానీ జీరో నుంచి స్టార్ట్ అవ్వాలంటే. సో మీరు ఎలాంటి కష్టాలు అనుభవించకుండా ఉండాలంటే మీ పేరులో వైబ్రేషన్స్ బాగుండాలి. సో మీ పేరులో బలం ఎంత ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో మీ full name, calling name, date of birth, స్క్రీన్లో ఉన్న నంబర్స్ లేదా నా పర్సనల్ నంబర్ 9951197198, 9951197198. ఒక నంబర్కి పెట్టండి, అన్ని నంబర్లు పెట్టకండి. రిప్లై 24 అవర్స్లో ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, బాగలేకపోతే లేట్ చేయకండి. Try to take my appointment, direct appointment or phone appointment. ఆ మార్పు చేసుకోండి, ఒక అదృష్టమైన లైఫ్ లీడ్ చేయండి.